మీకే ఫోన్ చేద్దాం అనుకుంటున్నా, మీకే.
ఆయన ఆగారంటే వదిలేసాను.
ఎంటక్ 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 ఎంటక్
ఓకే ఓకే, నేను వెనకపోతే రాదు నాకు, నువ్వన్నా నీకు ఇస్తా.
ముందు పోకండి అన్న, సత్యనా ముందు పోకండి.
ఏ
ఆయన ఈడ మాట్లాడాడు, స్టాండ్ చేద్దాం.
నవీన్
లోగో లోగో తీసుకో. ఈడ మాట్లాడన్న, లోగో తీసుకున్నాను, ఆడ మాట్లాడతాడు, ఆడ బయట కాడ
నేను ఏమంటారు, ఆడ పెట్టినాడు ఆల్రెడీ.
ఏ సతీ సతీ
మాట్లాడతాడు.
సతీష్ అన్న,
అన్న కెమెరా కొంచెం వెనక పెట్టవా? కొంచెం కొంచెం అన్న లైట్ నాదే.
ఏ బాబు కొంచెం ఏ ఎవరిల్లు?
ఏ భయ్యా వెనక జరగండి కొంచెం.
అరే సైడ్ జరుగు
నేనేడున్నా? ఓకే బుక్ చేయి, బుక్ చేయి, బుక్ చేయి రాజేంద్ర.
Okay right.
అన్నా, సైడ్ సైడ్ సైడ్
కొంచెం వెంట పెట్టు అన్న, ఫోన్ వెంట పెట్టు.
శివ
చూడండి.
ఏ జరగ మొబైల్స్ పక్క పెట్టరా అన్న.
అరే మొబైల్ వెంట పెట్టన్నా. నా కెమెరా
నువ్వు అటు లెఫ్ట్ పో, నువ్వు నీ లెఫ్ట్ పో వెంకట్,
నేనేమంటలే, నా చేతిలో ఏం లేదు.
లెఫ్ట్ అదే అన్న ఫోన్ పెట్టిండు, అదే బాగా.
అరే అన్న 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 దుబ్బకుండా జరా, ఎంత నీట్గా వస్తుంది.
ఇంకొంచెం ముందుకు రా.
ఎవరు దుబ్బకుండా మంచిగా నీట్గా వస్తుంది కదా.
అన్న కొంచెం జరగా.
Okay sir.
Right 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 right.
ఎక్కండి సార్, ఎక్కండి ఇక.
ఎవరిల్లు?
सर आप वॉइस देके जाओ ना।
ठीक है ठीक है। అరే అరే బాబు, అరే అటు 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 అరే అన్న కొంచెం
అన్న కిందికనా కొంచెం కెమెరా కిందికనా?
हाँ okay okay
sir sir ఒకసారి
ఓకే ఓకే. ఏ సతీ
అన్న సైడ్ కానీ కొంచెం జరగండి.
ఇవా దేఖ
Okay sir okay.
Venkat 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 Venkat.
ఎవరిల్లు? ఇంకానా? ఏ హరి ఎవరిల్లు?
ఇగో పెట్టుకోపో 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 పెట్టుకోపో.
ఏ ఫోను జరగండి.
అన్న అన్న
అరే నేనెందుకు పోయినారా? నేను ఈడున్నా ఇంకా
ఇంకానా ఎంటకు జరుగు.
అన్న ఫోన్ వెనుకరా.
ఇంకా జరగండి.
అరేనా ఎంటకు జరిగే
ఓకే సార్.
అరేనా.
ఇగో నీ ఏమను. అరేనా అరేనా అరేనా.
ఈయన ఫోన్లో తీస్తాడు, దమ్ దమ్ చేస్తాడు.
ఒక కలెక్టర్ని కొట్టినా అని చెప్పి, కానీ కలెక్టర్ సాక్షాత్తుగా ఏం చెప్తున్నాడు, కొట్టలేదు. అయితే నిజంగా ఏంటంటే ఒక పదిహేను రోజుల నుండి ఆడ రాజకీయ డ్రామా నడుస్తుంది. అక్కడ ఉన్న ఒక వ్యక్తి పేరు ఏదో అంటున్నారు వాళ్ళు, నాకు తెలియదు, వాళ్ళు శేఖర్ అని, అతను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తనంట. ఆ కార్యకర్త అనేటోడు చాలా రోజుల్లో ఎస్టీలను బెదిరిస్తున్నాడు. మీరు ఏం చెప్పినా ఏం చేసినా భూములు లాక్కుంటాం, తీసుకుంటాం, మీరు ఏం చేస్తారని ఒక ఎస్టీలను పదజాలంగా చెప్పకూడదు అది. అలాంటి భాష మాట్లాడడం, ఆ భాష మాట్లాడిన అతను కూడా వాళ్ళు కొట్టినా అని ఒప్పుకుంటున్నారు. వాళ్ళు వాళ్ళు కొట్టిన రెండు మూడు సార్లు, అది ఒకసారి రెండు సార్లు మూడు సార్లు పదేసారి పదే.